తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ పథకంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ కేంద్రంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అన్వేష్ మాట్లాడుతూ రాజీవ్ యువ వికాస్ పథకం కింద మొత్తం రెండు వేల ఎనిమిది వందల పదహారు దరఖాస్తులు రావడం జరిగిందని, వార్డులు వారీగా ఇంటర్వ్యూలు చేయడం జరుగుతుందని, ఈ నెల ఆరో తేదీలోపు పూర్తి స్థాయిలో ఇంటర్వ్యూలు పూర్తి చేసి అభ్యర్థులను ఎంపిక చేస్తామని వెల్లడించారు.
మున్సిపాలిటీ పట్టణ పరిధిలో రాజీవ్ యువ వికాసం కింద రెండు వేల ఎనిమిది వందల పదహారు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఆ రెండు వేల ఎనిమిది వందల పదహారు అప్లికేషన్స్కి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం కోసం మనం ఆ, ఒకటో తారీఖు ముప్పై తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆరో తారీఖు వరకు ఇంటర్వ్యూ షెడ్యూల్ కూడా నడుస్తుంది. వార్డుల వైజ్గా one to five wards, six to seven wards ఈరోజు నడుస్తుంది. అదేవిధంగా సిక్స్త్ వరకు అన్ని వార్డులు కంప్లీట్ చేస్తాం. కాబట్టి పట్టణంలో ఈ రాజీవ్ వికాస్ యోజన ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ అటెండ్ అయ్యి మీ ఒరిజినల్ ధృవపత్రాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాను.